శుభోదయం. పరివ్రాజక సన్యాసిగా భారతదేశమంతా పర్యటిస్తున్న swami vivekananda కన్యాకుమారిలో మూడు సముద్రాలు సంగమించే చోటు సముద్రంలోని శిల మీద కూర్చొని భారతదేశ పూర్వ వైభవాన్ని తలుచుకుంటూ ఇలా బాధపడ్డారు. ప్రపంచ దేశాలకు ఆధ్యాత్మిక భిక్షనందించే మహాత్ములకు ఆలవాలమైన ఆ భారతం ఎక్కడ? అశోకుడు, సముద్రగుప్తుడు లాంటి చక్రవర్తుల పాలనలో స్వర్ణయుగాన్ని తలపించిన ఆ భారతం ఎక్కడ? పాశ్చాత్య విద్యార్థులకు సైతం ఉన్నత విద్యలో శిక్షణనిచ్చే నలంద, తక్షశిల, విజయపురి, కాంచీపురి విశ్వవిద్యాలయాలకు నిలయమైన ఆ భారతం ఎక్కడ? అజంతా, ఎల్లోరా, మహాబలిపురం లాంటి అమరమైన చిత్తరువులను, సజీవ శిల్పాలను అందించిన కళాకారులకు కన్నతల్లి అయిన ఆ భారతం ఎక్కడ? ఖగోళ శాస్త్రంలో ఆర్యభట్టు, జ్యోతిష్య శాస్త్రంలో వరాహమిహిరుడు, గణిత శాస్త్రంలో భాస్కరాచార్యుడు, వైద్యశాస్త్రంలో సుశ్రుతుడు, చరకుడు, రాజనీతి శాస్త్రంలో చాణక్యుడు, ఇలాంటి అగ్రగణ్యుల్ని సృష్టించిన ఆ భారతం ఎక్కడా? సుందర సౌధాల పక్కనే పూరి గుడిసెల్ని, పవిత్ర దేవాలయాల పక్కనే మురికి గుంటల్ని, ఆభరణాలను అలంకరించుకునే వారి పక్కనే చిరిగిన వస్త్రాలతో ఉన్న నిర్భాగ్యుల్ని, పంచభక్ష పరమాన్నాలను భుజించే వారి పక్కనే ఆకలి కోసం అలమటించే నిరుపేదల్ని ఇలా చూసి స్వామీజీ ఎంతో బాధపడ్డారు. భారతదేశ పూర్వ వైభవం మళ్ళీ తిరిగి రావాలంటే అనేక మంది వివేకానందులు తయారు కావాలి.